Jabardasth show ఇప్పటికీ ప్రతి శుక్రవారం శనివారాల్లో టెలికాస్ట్ అవుతూనే ఉంది. ఈ షోలో మొదటి నుండి ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోయారు. కానీ rashmi మాత్రం అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ షోకి యాంకర్గా కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా ప్రతి ఆదివారం మధ్యాహ్నం టెలికాస్ట్ అయ్యే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా యాంకర్గా వ్యవహరిస్తోంది. బుల్లితెర ద్వారా సంపాదించుకున్న క్రేజ్తో ఈమె సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. కానీ పెద్దగా సక్సెస్ కాలేదు. ఇదంతా పక్కన పెడితే rashmi, Sudheer ఈ రెండు పేర్లను వేర్వేరుగా చూడలేం. వీళ్ళిద్దరి on screen chemistry blockbuster. కేవలం ఈ జోడీ కెమిస్ట్రీని చూడటం కోసమే జబర్దస్త్, ఢీ షోస్ వంటివి అప్పట్లో చూసేవారు ఆడియన్స్. ఆ రేంజ్ క్రేజ్ని దక్కించుకుంది ఈ జంట. అయితే మేమది కేవలం వినోదం కోసమే చేశామని, మా మధ్య ఎలాంటి రిలేషన్ లేదని, కేవలం మేము మంచి స్నేహితులం మాత్రమే అని ఇరువురు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కానీ జనాలు మాత్రం వీళ్ల మాటలను నమ్మటం లేదు. ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా rashmi ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఒక పోస్ట్ తెగ వైరల్గా మారింది. నీ ప్రేమని పంచేందుకు మరోసారి పుట్టవా అంటూ ఆమె ఎంతో ఎమోషనల్గా వేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. పూర్తి వివరాలకు వెళ్తే ఎన్నో ఏళ్ల నుండి ఈమె ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్క ఇటీవలే చనిపోయిందట. ఈ సందర్భంగా ఆమె పోస్టు పెడుతూ, నిన్ను మళ్లీ ప్రేమించే అవకాశం కోసం జీవితాంతం ఇక నుండి నిన్ను మిస్ అవుతూనే ఉంటాను. పునర్జన్మ అనేది నిజంగా ఉంటే నువ్వు పుట్టి మళ్లీ నా దగ్గరకు రావాలని కోరుకుంటున్నాను అంటూ rashmi మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి.